హాయ్ ఫ్రెండ్స్, సరస్వతి డిషెస్కి స్వాగతం. ఈరోజు మనము క్రాస్ కటింగ్ ఎలా మార్కింగ్ చేయాలో ఈరోజు మనం ఈ వీడియోలో నేర్చుకుందాం. ఫ్రెండ్స్, ఇదే కొలతలతోని మన గిరాక్ బట్టలు ఇవి. ఇదే కొలతలతోని మనము మార్కింగ్ వేసుకుందాము. మనకి ఎందుకంటే మొత్తం మనము మెజర్మెంట్ చూసుకొని రాసుకొని పెట్టుకున్నాము. ఇప్పుడు అదే ప్రకారంగా మార్కింగ్ వేస్తాను. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మార్కింగ్ వేసుకుందాము. చూసారా, పొడవు పొడవు పద్నాలుగు పద్నాలుగు ఇంచు, చెస్ట్ లూజు పదకొండు. మనకు నెక్కు షోల్డర్ రెండు కలిపి ఐదున్నర. మనకు నడుము నడుము అనేది ఎనిమిది వచ్చింది, ఎనిమిది. ఇప్పుడు మనము మనము మార్కింగ్ వేసుకున్నాం కదా, ఇప్పుడు మనం స్కేల్ పెట్టి గీసుకుందాము. ఇప్పుడు స్కేల్ పెట్టి చూసారా ఫ్రెండ్స్, ఇది ఖర్చు, ఇది మనకు ఫోల్డింగ్లోకి వెళ్ళిపోతుంది. మనం మార్కింగ్ వేసుకున్నాం కదా, ఇప్పుడు మనము చంక లూజు చూసుకుందాము. ఆరు ఇంచులు. మనకు ఆర్ము రౌండ్ ఇంచున్నర, మనకు Back Part కదా ఇది. చూడండి, ఇది అనేది రౌండ్ రావాలి. ఇక్కడ మనకు నడుము భాగము కరెక్ట్ ఎనిమిది ఇంచులు తీసుకున్నాము. ఇది ఒరిజినల్ స్టిచ్చింగు. మనకు ఖర్చు అనేది పెట్టుకోవాలి రెండు ఇంచులు.
చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు నెక్కు తీసుకోవాలి. మనకు షోల్డర్ అనేది మూడు ఇంచులు, రెండున్నర నెక్కు. మనకు లెంత్ ఎంత తీసుకోవాలి, తొమ్మిది ఇంచులు. మనకు డీప్ అనేది వెనుక భాగం డీపు తొమ్మిది ఇంచులు తీసుకున్నాము. ఇప్పుడు మనం ఇందులోనే మనకి ఏదైనా మోడల్ కావాలంటే ఇందులోనే వేసుకోవాలి. మనకు షోల్డర్ కాడ నెక్, షోల్డర్ కాడ మూడు తీసుకున్నాం కదా, నెక్కు రెండున్నర వచ్చింది. మనకు ఇక్కడ కింద భాగం మూడు ఇంచులు తీసుకున్నా పర్వాలేదు, ఎందుకంటే మనకు వెడల్పు కావాలంటే కొద్దిగా ఎక్కువ తీసుకోవాలి, ఈ భాగం ఎక్కువ తీసుకోవాలి. ఇప్పుడు మనము స్కేల్తోని మార్కింగ్ వేసుకుందాము. చూసారా, ఇప్పుడు ఇందులో మన ఇష్టం వచ్చిన డిజైన్ వేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇప్పుడు మనము స్టార్ నెక్ అనేది వేసుకుందాం. మనకు ఇలా చూసుకోవాలి. నాలుగు మనకు నాలుగు ఇంచు తీసుకున్నాం చూడండి. చూసారా ఫ్రెండ్స్, మనకు కావాలనుకుంటే ఎక్కువ లోతు కూడా తీసుకోవచ్చు, కానీ చాలామంది ఎక్కువ ఇష్టపడరు కదా లోతు అనేది. ఇలా స్టార్, మనము స్టార్ అనేది వేసుకున్నాము. ఇప్పుడు మనము ఒరిజినల్ స్టిచ్చింగ్ కదా, మనకు చంకకార కరెక్ట్ ఫిట్టింగ్ రావాలంటే మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్నాక అప్పుడు మార్కింగ్ వేసుకోవాలి. చూడండి, ఇది ఒరిజినల్ స్టిచ్చింగు. ఈ ఈ భాగం అనేది ఖర్చు. ఇప్పుడు మనం కటింగ్ చేసుకుందాము.
చూసారా ఫ్రెండ్స్, మనం ఇక్కడ డాట్స్ పెట్టుకోవాలి. ఇలా డాట్స్ పెట్టుకున్నాం అనుకోండి, మనకు కుట్టేటప్పుడు మనకు అర్థమవుతుంది. ఇప్పుడు మనం నెక్ కట్ చేసుకుందాం. బ్యాక్ నెక్ మనకి ఇంకా లోతు కావాలంటే తీసుకోవచ్చు, కానీ అవసరం లేదు, సరిపోతుంది మనకి. చూసారా ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగొచ్చింది నెక్. చూసారా ఎంత బాగుంది నెక్ మనకి, స్టార్ నెక్.